చలి అయితే మామూలుగా పెట్టట్లేదబ్బా, అందుకోసమే వేడి వేడిగా పునుగులు చేశాను.
ఈ
చలికి మూతులు మొహాలు అయితే విపరీతంగా పగిలిపోతున్నాయి అబ్బా. వాజ్లైన్ రాసినా సరే ఇవి అలానే అవుతున్నాయి.
మళ్ళీ
ఇక ఊరికి వచ్చాం కదా, ఈవినింగ్ టైంలో తినడానికి అయితే పునుగులు చేశానబ్బా.
సేమ్
మనకి రోడ్ సైడ్ తినే పునుగుల టేస్ట్ రావాలి అని అంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి అబ్బా. ఈజీ అండ్ టేస్టీగా మన ఇంట్లోనే సింపుల్ గా తయారు చేసుకోవచ్చు.
ముందుగా
ముందుగా మైదా పిండిని తీసుకోవాలి అబ్బా. అందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వంట సోడా వేసుకోవాలి.
కొద్ది
కొద్ది కొద్దిగా వాటర్ ని వేసుకుంటూ పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి.
పిండి
పిండి అంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి అబ్బా, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు టాప్ టాప్ అని పేలుతాయి.
అందుకే
అందుకేనబ్బా ముందే చెప్తున్నాను, అలా ఏమన్నా పేలితే మాత్రం నన్నైతే అస్సలు అనొద్దండో.
అలా
కలిపిన పిండిని పది నిమిషాలు పక్కకు పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే వేడి వేడిగా పునుగులు అయితే రెడీ. ఈ పునుగులని టమాటో చట్నీతో తింటే టేస్ట్ అద్దరిపోతుంది.
వీడియో నచ్చితే.
నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా.